ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి శిల్పా వెంచర్ అంబేద్కర్ కాలనీ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర, ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమ్దిపురం మహేష్ కుమార్, సహ కార్యదర్శి పాండురంగం. ఇట్టి కార్యక్రమంలో పోతిరెడ్డిపల్లి యువత చాంద్ మోసిన్ ఇస్మాయిల్ వంశీ జహీర్ పూర్ణచందర్, గ్రామస్తులు, బహుజన సంఘాల నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి నినాదాలు చేస్తూ.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అది చిన్నదండి ఉండే కదా అన్న. అన్న అన్నకి అన్న
ఏ పాండే
దాలో మహేష్ భాయ్ దాలో.
ఏ
ఏ ప్రెసిడెంట్ సాబ్ బుక్ మన రాజ్యాంగం.
గులాబులు.
లోపల ఉన్నాయా అన్న? వేసిరా?
एक फोटो ऐसा ले लो.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్. జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్. జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్. జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర గారు మాట్లాడుతూ.
కల్పించిన మరి హక్కుల ద్వారానే అని తెలి- తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. వివక్ష లేని సమాజం, కులమతాలు ఖచ్చితంగా ప్రజా పాలన మనం పొందే హక్కుల కోసం ప్రతి ఒక్కరము మరి పోరాడాలని తెలియజేస్తూ ఈరోజు మరి ఆయన వర- వర్ధంతికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జై భీమ్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడ దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.